ఇంటర్ విద్యలో కీలక సంస్కరణల దిశగా రాష్ట్ర ఇంటర్ బోర్డు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించిన పలు ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా మీడియా సమావేశంలో తెలిపారు. ఇంటర్ విద్యలో కీలక సంస్కరణల దిశగా రాష్ట్ర ఇంటర్ బోర్డు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించిన పలు ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా మీడియా సమావేశంలో తెలిపారు. ఇంటర్ విద్యలో జాతీయ విద్యా విధానం 2020కి అనుగుణంగా సంస్కరణలు అమలు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే పాఠశాల విద్యలో సిబిఎస్ఈ విధానంలో ఎన్సీఈఆర్టీ పాఠాలు బోధిస్తూ ఉండగా, ఈ విద్యా సంవత్సరం నుంచి 10వ తరగతిలో సైతం సిబిఎస్ఈ విధానంలోకి మారింది. ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ విద్యలోనూ ఎన్సీఈఆర్టీ సిలబస్ ను ప్రవేశపెట్టనున్నట్లు వెల్లడించారు. ఈ క్రమంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో పబ్లిక్ పరీక్షలు రద్దు చేసి సాధారణ వార్షిక పరీక్షలు నిర్వహించాలని ప్రతిపాదన చేసినట్టు తెలిపారు.
పాలసీ మరియు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ కూడా పరిగణనలో తీసుకొని, ఆనరబుల్ మినిస్టర్ గారు ఇచ్చిన గైడెన్స్తో కొన్ని రిఫార్మ్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మీ ముందుకు పెట్టి పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకుంటున్నాం. అంటే ఈ రిఫార్మ్స్ ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న 10 లక్షల పైన స్టూడెంట్స్కి ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి, ఈ రిఫార్మ్స్ మీద పబ్లిక్ ఒపీనియన్, సజెషన్స్, అబ్జెక్షన్స్ అన్నీ తీసుకోవడానికి ఈరోజు ఇది పబ్లిక్ డొమైన్లో ఓపెన్ చేస్తున్నాము. బిఐఈ సిలబస్ని కొంచెం మాడిఫై చేసుకొని, ఆ డేటా అప్డేట్ చేసుకొని, ఎన్సీఈఆర్టీ బుక్లో ఉన్న చాప్టర్స్ యాడ్ మాడిఫై చేసుకొని న్యూ బుక్ దానికి డిజైన్ చేయడం జరిగింది for intermediate first year. Second year బుక్స్లో for academic year 25-26 there is no reform proposed. First year ఇంటర్మీడియట్కి completely new text books. దాంతోపాటు లాంగ్వేజెస్ ద్వారా స్టూడెంట్స్కి ethical values, gender equality, critical thinking, motivational అంతా దాని ద్వారా జరగాలి కాబట్టి దానికి తగ్గట్టుగా కొన్ని ప్రోజ్, పోయిటరీ, నాన్ డీటెయిల్ అంతా మార్చుకొని పెట్టడం జరిగింది ఫర్ ఫస్ట్ ఇయర్ బుక్స్. అంటే first subject will be compulsory English. Second subject ఇంతకు ముందు whatever was language, we are putting it as elective. Academic subjects కూడా ఉన్నాయి. So if I want to take హెచ్ఈసితో maths plus English, I can take. ఆ combination I will be opening from next year. So one language compulsory, second language is elective. Two subjects కాకుండా సింగిల్ సబ్జెక్ట్గా అవుతుంది. Similarly, bio, botany, zoology will be single subject botany, followed by CBSE. ఆ ఆప్షనల్ సబ్జెక్ట్ అంటే మీరు ఎక్కడైనా ఈ ఫైవ్ సబ్జెక్ట్స్లో సపోజ్ ఒక్క సబ్జెక్ట్లో కూడా స్టూడెంట్ ఫెయిల్ అయిపోతే, you can ఆ సిక్స్ సబ్జెక్ట్ మార్క్స్ కన్సిడర్ అవుతుంది. Student will not be considered as fail.